తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ప్రజలకు ఏ విధమైన హామీలు ఇచ్చామో హామీల విషయంలో ఈరోజు తూచా తప్పకుండా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అయితేనే, మా జిల్లాలో అయితేనే, మంత్రిగా ఉండే నా నియోజకవర్గంలోనైతేనే గత 5 సంవత్సరాల్లో జరిగిన భూ అవినీతిపై ఏ విధమైన చర్యలు తీసుకుంటే ప్రభుత్వ భూములు ప్రభుత్వానికి, పేదల భూములు పేదలకు దక్కే విధంగా చర్యలు తీసుకోమని మా జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఎందుకంటే 5 సంవత్సరాలు చిన్న కాలం కాదు. పేదవాని కంట్లో నీళ్లు తెప్పించిన ఆనాటి ప్రభుత్వం వైసీపీ బుడ్డా పకీర్ నాయకులు ఎవరైతే గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఎక్కడైతే అక్కడ అక్రమంగా భూములు పేదలు దోచుకుంటూ వచ్చారు. పేదల భూములు ఒక పక్కల, ప్రభుత్వ భూములు ఒక పక్కల, ఆన్లైన్లో వాళ్ళ పేర్లతో ఎక్కించుకుంటూ ఎంఆర్ఓ ఆఫీసుల్లో అయితేనేం, పంచాయతీ ఆఫీసుల్లో అయితేనేం, విఆర్ఓల దగ్గర ఉన్న రికార్డులు కూడా ట్యాంపర్ చేసి కొన్ని రికార్డులనే లేకుండా చేసిన ఘనత ఆ ప్రభుత్వాన్ని. మేము ఎలక్షన్ల ముందు ప్రజల దగ్గరికి వెళ్తే ఎక్కడ చూసినా ఈ అవినీతిపై ప్రజలు మమ్మల్ని హెచ్చరిస్తా, అలాగే మాకు వాళ్ళ విన్నపాలు ఇస్తా వచ్చారు. మేము ఆ రోజు ఒకటే చెప్పాం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు ప్రభుత్వం ఏర్పాటైతే కేవలం జగన్మోహన్ రెడ్డి ఫోటో పాస్బుక్లపై అలాగే పట్టాదారు పుస్తకాలపై వేసుకోవడమే కాదు జరగలేదు, ప్రతి ఒక్కరి గుండెల్లో నిప్పు పెట్టే విధంగా ప్రభుత్వము అలాగే ప్రైవేట్ భూములు కాజేయడం జరిగిందని ఆ రోజు ప్రజలు మా దృష్టికి తీసుకొని వచ్చారు. దాన్ని మేము ఈరోజు ఇంప్లిమెంట్ చేసే విధంగా జిల్లా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం అందజేశాం. ముఖ్యంగా రాయచోటి నియోజకవర్గంలో సుమారు 2000 కోట్ల రూపాయల ప్రభుత్వ భూమి అయితే ప్రైవేటు భూములను వైసీపీ నాయకులు కార్యకర్తలు కాజేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడే ఉన్నాం, సంబేపల్లి మండలం దేవపట్టలో. ఇక్కడ పెద్ద మనుషులుగా చలామణవుతూ పెద్ద రెడ్లుగా చెప్పుకుంటున్న కొన్ని కుటుంబాలు వంకపురం పోగులను ఫెన్సింగ్ వేసుకొని ఈరోజు హైవేకి వచ్చిన ఆ భూములు కోట్ల రూపాయలకు అవుతున్నాయి. అలాగే ఇదే మెయిన్ రోడ్డుకు అదే కుటుంబాలకు చెందిన వ్యక్తులు 40 ఎకరాలు ఒకే దగ్గర ప్లాట్గా ఫెన్సింగ్ వేసుకోవడం జరిగింది. ఇదేదో తెలుగుదేశం పార్టీ వాళ్ళపై కక్ష కట్టి కాదు, ప్రజల గుండెల్లో ఉండే బాధను మేము గమనించాం. ఈరోజు మేము ఎవ్వరము మా చేతిలోకి చట్టాన్ని తీసుకోవడం లేదు. ఈ జిల్లాకి ఎవరైతే ముఖ్య భూమికను పోషించే రెవెన్యూ పరంగా ఎవరైతే ఉంటారో కలెక్టర్ గారికి మేము విన్నవించుకుంటున్నాం, మా నియోజకవర్గంలో త్వరగా తేల్చండి, ఈ బకాసురుల చేతుల్లో ఉన్న భూములను విముక్తి చేయండి. ఎక్కడైతే గవర్నమెంట్ భూములు ఉన్నాయో పార్టీలకు అతీతంగా మీరు తీసుకోండి. అలాగే ప్రజల భూములు ఎవరైతే కాజేశారో ఆ భూములు కూడా ప్రజలకు ఇవ్వాల్సిందిగా, ఇప్పించవలసిందిగా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఎవరిని ఈ ప్రభుత్వంలో ప్రజల ధనాన్ని ప్రభుత్వం తెలియజేసుకుంటూ ప్రజలకు కూడా ఒకటే విన్నవించుకుంటున్నాం, రాబోయే కాలంలో భయమొద్దు, ఎవరితో భయపడాల్సిన అవసరం లే. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీసులో కంప్లైంట్ బాక్స్ పెడుతున్నాం. రెవెన్యూ పరంగా ఎవరెవరు భూములు అయితే అన్యాక్రాంతమైనాయో, తప్పులు రికార్డు సృష్టించారో, చలాయించారో అలాంటి వేర్లు వాళ్ళ పేర్లు అయితేనే, వాళ్ళు చేసిన పనులు అయితేనేం, డాక్యుమెంట్లు అయితేనేం మీరు పేరుతో రాసి మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. తప్పు.